ఓకేనా? కళ్ళలో కనిపిస్తుందా లైట్? ఏం కాదు, ఉండాలి. ఇవన్నీ మాట్లాడి ఇవన్నీ పెట్టేస్తాం ఈజీగా. So guys, welcome to Gulli Poris Reviews.
Gulli Poris Reviews.
ఏమైంది, అంత మంచిదేనా?
ఫ్యాన్ బంద్ చేస్తే బాగుంటుంది.
ఎందుకు ఏడుస్తున్నా? ఫ్యాన్ బంద్ చేయాలా? సనప్పు, you go you go రే, బంద్ చేయి దింగురా.
ఇగో దెబ్బలు తింటావు.
ఆల్రెడీ అప్పుడు సాయిగా డబ్బులు డబ్బులు ఇట్లా
ఎట్లా అమ్మా మరి బంద్ చేయపో.
బంద్ చేయపో, బంద్ చేయి.
ఏ
ఏ నీ అమ్మ, మీ అమ్మ చెప్పిస్తా.
నాకు కోపం వస్తుంది.
సో గాయస్, ఇప్పటిదాకా బిగ్ బాస్ చూసి చూసి ఈమెకి బిగ్ బాస్ తెలియదు, కానీ ఈమెతో రివ్యూ చూపించిన. పేర్లు చెప్పే, ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పు.
నాగమణికంఠ, సోనియా, అభయ్,
ఆ, ఆ,
ఉమ్.
తర్వాత నైనిక, యశ్వి, ప్ర ప్ర ఆ, యష్మి, ప్రేరణ,
ఆ, ఆ. యష్మి. ఆ, ఆ. పర్లేదు పర్లేదు, బాగానే చెప్పిన, పర్లేదులే.
విష్ణుప్రియ.
All the best, all the best, all the best.
సరే గాయస్, మ్యాటర్ ఏంటంటే నిన్న మొన్న జరిగిన కన్వర్జేషన్ అయిపోయింది కదా, నామినేషన్ ప్రక్రియ అయిపోయిన తర్వాత ఎవరైతే నిఖిల్
మీ తమ్ముడు ఫోన్ చేస్తున్నాడు.
కట్ చేయి, ఏం కాదు, ఎత్తు. మా తమ్ముడు కాల్ చేసింది కాబట్టి ఇప్పుడే చెప్తున్నాను. సరే, వినపడుతుంది కదా, ఏం కదా, ఏ తమ్ముడు కాల్ చేసినా మన
అయినాడు
కట్ చేసినా
బిగ్ బాస్ రివ్యూ
ఆప కట్ చేయకు, ఎందుకు కట్ చేస్తావు అసలు పైకనేసి.
కాల్
So guys, Bigg Boss nomination అయిపోయిన తర్వాత ఏం జరిగిందంటే, ఏం జరిగింది చెప్పు.
ఏం జరిగిందంటే
నా ఏంటంటే అప్పుడు అయిపోయిన తర్వాత మన నిఖిల్ గౌడును ఆయన సోనియాను బ్రెయిన్తో మాట్లాడుకున్నట్టు అనిపించింది. ఎందుకు కళ్ళు అంటే బ్రెయిన్ వాడారు
ఇట్లా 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 ఇట్లా
మీరు చూసారా?
ఈసారి.
పోయి
యా, మేము చూసాం వాళ్ళిద్దరి మధ్య ఒక కెమిస్ట్రీ కెమిస్ట్రీ నీకెందుకు ఫోన్ చేస్తుంది న్యూ ఓనర్ ఎవరినో పెట్టుకుంది గైస్.
అలా ఫోన్ వస్తుంది.
సో అయితే ఇది జరిగింది గైస్. దాని తర్వాత బిగ్ బాస్ అది కట్ చేసిండు, మరి చూపియద్దు అనుకున్నాడో మరి వాటెవర్ ఏమనుకున్నాడో మనకు తెలియదు. కానీ మన సోనియా వచ్చేసి మణికంఠకి మంచిగా ఏం చేసింది కాదు, ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట.
హితబోధ వచ్చింది. చిచ్చి రెండు ఒకటి
ఏంటంటే అంటే బాగా ఏడ్చింది కదా, ఇట్లా ఉండకు, ఇట్లా బిహేవ్ చేయవు, స్ట్రాంగ్ ఉండు, స్ట్రాంగ్ అని నువ్వు ఎట్లా చెప్తున్నావా అసలు?
అట్లుండు అని స్ట్రాంగ్గా తయారు చేసింది.
ఏమి నువ్వు అసలు బిగ్ బాస్
మ్యానిపులేట్ చేసింది,
లేదు మౌనికక్క చెప్తుంది అదే కరెక్ట్.
అన్ని కాదు గైస్, ఆయననే నువ్వు ఇట్లా ఉండకు, ఈ పద ఈ పద్ధతి కరెక్ట్ అనిపిస్తలేదు, కొంచెం చేంజ్గా ఎమోషనల్ చేస్తే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నావా లేకపోతే ఎమోషనల్గా సింపతి కోసం ఇట్లా గేమ్ ఆడుతున్నావేమో అని చెప్తారు అని కొన్ని చెప్పిందన్నమాట,
ఆగు
సజెషన్స్ ఇచ్చింది.
సజెషన్స్ ఇచ్చింది. అమ్మో క్లాప్, చిటికలు చిటికలు.
ఇంగ్లీష్ ఇంగ్లీష్
సో దాని తర్వాత ఏమైందంటే ప్రేరణ యశ్ యష్మి గౌడ్ ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కదా, యష్మి గౌడ్ ప్రేరణ ముందే
ఇద్దరు ప్రమోషన్స్ కూడా చేసిర్రు, నేను చూసిన రిన్నుది.
రిన్ రిన్నాడు. సో మన నైని పొట్టి పొట్టి వెళ్ళి మాట్లాడింది అనమాట యష్మి గౌడ్తో. అసలు ఏంటి అంటే వీళ్ళు నామినేషన్ ప్రక్రియలో కావాలని ఆ పిల్ల వల్లే నువ్వు ట్రిగర్ అవుతున్నట్టు, ఆ పిల్ల నన్ను టార్గెట్ చేస్తే నేను కూడా ఇచ్చి పడేస్తున్నా కదా అని యష్మి గౌడ్ అంటారు అనమాట. దాని తర్వాత నైనిక చెప్తుంది అనమాట, ప్రేరణ పెద్ద నాకు మ్యాటర్ కాదు, అసలు నాకు ప్రేరణ అంటే అసలు నచ్చదు, నువ్వు అసలు చెప్పావు కదా
నచ్చదు,
నేను చూడలేదు, నేను అందుకోసం ఇలా చూస్తున్నా. మీరు చెప్పండి, నేను చూస్తాను.
ప్రేరణ అంటే నాకు నచ్చదని ప్రేరణ ముందే అనేసింది యష్మి గౌడ్. సీరియల్ బ్యాచ్ అంతా ఒక బ్యాచ్ లాగా ఉంది, ఒక సైడ్ ఏమో మిగతా బ్యాచ్ అంతా ఒక బ్యాచ్ లా ఉంది, ఒక్కొక్కడు ఒక్కొక్కలా ఉంది. సో ఒక గేమ్ అయితే అంటే పాపం ప్రేరణ అట్లా అన్నది ఏందని చెప్పి సీరియస్ బాధపడి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది పాపం.
ఇట్లా చూస్తుంది, అదే ఇట్లా చూసి బాధపడిపోయింది.
అబ్బా అది కూడా చెప్పాలా? ఓకే, దాని తర్వాత ఏమైంది? మా కెమెరామెన్ తలకి ఎందుకు ఊపుతున్నా ఇట్లా ఊపుతావు ఎందుకు, ఏమైందిరా?
మెడకాయ ఏ పెయిన్ వస్తుంది అక్క ఆడ.
ఆ? ఇట్లా ఇట్లా ఊపుతున్నాడు. ఆ, సరే అన్న వాడికి నచ్చలేదేమో ప్రేరణ అంటే యష్మి గారు అంటే నచ్చలేదేమో అట్లా చూస్తున్నా. సో గైస్ ఈరోజు ఒక గా- అయితే మ్, మళ్ళీ ఎవరు అందరూ సీరియల్ యాక్టర్లు అందరూ నువ్వు చూసుకున్న తర్వాత తగిలించుకో.
బా బాగుంటుందా అమ్మాయి?
కానీ మళ్ళా మన విష్ణుప్రియతో కొంచెం మాట్లాడాలి అని ఒక పర్సన్ అన్నాడు అనమాట.
అంత
లేదు నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు, సారీ నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు, రేపు మాట్లాడదాం అని then go దెంగేసిందని అర్థం.
రేపు మాట్లాడదాంలే.
ఎందుకు
ఇట్లొచ్చింది ఎందుకు చేతు?
Then go.
ఎందుకు అట్లా?
ఏమో ఆమెకు నచ్చలే, యాటిట్యూడ్ కాదు ముక్కుంది కాబట్టి.
యాటిట్యూడ్ ముక్కుంది కాబట్టి.
ఇంత ముక్కున్న వాళ్ళకి అమ్మా గుద్దబాబు ఎక్కువ ఉంటుంది సనలాగా.
షట్ అప్.
సో దాని తర్వాత ఏమైందంటే ఒక గే- ఇప్పుడు లైవ్ లో జరుగుతుంది ఏంటంటే గేమ్ ఆడుతుంది అనమాట. అదేంది ఇట్లా బాల్ ఆపాలి, బాల్ చిన్న బాల్ ఉంటుంది, వాళ్ళు హాకీతో కొడతారు దాన్ని ఆపాలి. ఏంటది హాకీ స్టిక్ ఉంటుంది, చిన్న బాల్ ఉంది దాన్ని కొట్టాలి ఆపాలి.
మీరు చూసి
పెద్ద పెద్ద గ్రౌండ్ కాదు కదా, చిన్న గ్రౌండ్.
టెన్నిస్ టెన్నిస్ కాదు, హాకీ స్టిక్ తో కొడతారు కాదు.
గ్రౌండ్ ఆక్రమించుకు దెంగుతుంది దాన్ని టెన్నిస్ అంటారు కదా.
బాల్ అంట బ్యాట్ అంట పదరు.
సో ఆ గేమ్ లో యాక్చువల్ గా ఆ, ఒక టీం వైజ్ లో డివైడ్ అయ్యారు అనమాట. ఈ యష్మి గౌడ్కి ఒక టీము, నైనికాకు ఒక టీము, మన నిఖిల్కి ఒక టీం ఉందన్నమాట. ఆ, యష్మి గౌడ్ టీముకి టీం విన్ అయింది విన్ అయింది అనమాట. ఆపి ఆపడంలో సక్సెస్ అయ్యారు. సీతవై కొట్టింది, ప్రేరణ వై కొట్టింది, విష్ణుప్రియ వై కొట్టింది, అండ్ అందరూ కొట్టినా ఒక్క బాల్ కూడా లోపల గోలేయలేరు.
నాకు ఒక డౌట్, ఇప్పుడు విష్ణుప్రియ చేతనే కొట్టిందా ముక్కుతో కొట్టిందా?
మీ సరే అడగాలి, ఇలాంటి సరే అడగాలి, ఎందుకంటే ముక్కు పెద్దగా ఉన్న వాళ్ళకి కాదు.
ముక్కుతో ఇట్లా అనొచ్చా?
కానీ మీకు కేసీఆర్కి ఎక్కడో రక్త సంబంధం ఉంది. మీ మమ్మీని మంచిగా.
మా డాడీ ఆమె కోసం ఫోన్ చేసిండు ఇప్పుడు నాకు.
సో ఇది అన్నమాట. ఎందుకు ఈ రోజు సరిగ్గా రివ్యూ ఇవ్వలేక అంటే మేము రోజు సరిగ్గా ఇయ్యమనుకో, మేము సగం సగమే చూసిస్తాం. బట్ ఈరోజు సన్న చాలా బాధలో ఉంది, ఎందుకంటే సాగర్ మొహం మీద దెంగిండు అప్పుడే ఫోన్ కూడా పగల కొట్టుకుంది.
మార్నింగే నాకు బిగ్ బాస్ అయిపోయింది.
పాపం లక్ష ఫోన్ నీకు ఇయ్యను ఇయ్యను అని పోయింది.
లక్ష ఫోన్ మొదలుపెట్టిన సాగర్ నీ అమ్మని దిగితే లక్ష ఫోన్ నువ్వేం పీకినందుకు అడుగు నాకు ఇచ్చాని లాక్కొని వెళ్ళిపోయాడు.
ఇంకోసారి ఫోన్ అడుగు నేను ఇప్పిస్తా అడుగు అని అన్నాడు.
దెంగుతా నీ దవడల మీద అన్నాడు. కానీ
ఆడిపోతే సులిగాడు నేను కొనుక్కుంటా పోయి.
వా
ఎన్ని అన్నా కూడా మళ్ళీ అన్న దగ్గరికి పోతారు కదా మళ్ళీ. అరే
ఒంటరి వాడిని నేను.
సో గైస్ ఇది
ఇది వంశీది కాపీ కొట్టినావు కదా నువ్వు?
నాది అన్న కాపీ కొట్టు
ఆ, నీకెందుకు వంశీ ఎందుకు వచ్చింది మధ్యలో?
ఇలా లవర్ కదా.
థర్టీ పోతుంది.
లవర్ ఏం కాదు.
లవర్ ఏం కాదు కదా, సరే టైం వస్తుంది.
సరే,
పబ్లిక్ ఎందుకు మా దాంట్లో వీళ్ళ కావాలి ఎందుకు కడుతున్నారు కదా అసలు మీరు ఎవరు
ఎందుకంటే మేమంటే వాళ్ళకి ఇష్టం కాబట్టి.
మా దాంట్లో ఎందుకు కట్టుకోవాలి? మీకు చడలు లేదా? వీళ్ళు చడలు దెంగేస్తారు. వీడు అవునా మీకు ఎస్ఆర్ టీంలో ఉందా నేనే లేదు.
ఏయ్ ఏయ్ ఉన్నా.
వీడియోలు కట్టిన వాళ్ళు ఎవరు ఎస్ఆర్ టీంలో లేరని చెప్పినాక మెడికల్ వచ్చింది. అవును ఈమె తీసుకొచ్చింది బెస్ట్ ఫ్రెండ్ అని నాకు తెలియదు శ్రీప్రభ.
ఈ అమ్మ ఆల్రెడీ అన్న దగ్గర మాట్లాడేసి వచ్చింది అది.
సో గైస్ మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gulli Poris Reviews.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share, comment and subscribe to.
Bye.
మీకు కొన్ని విజువల్స్ ఉంటే తర్వాత చూడండి, వీడియో తర్వాత ఇంకా కొంచెం కంటిన్యూ అవుతుంది వీడియో, అస్సలు మిస్ కాకుండా ప్లీజ్. బాయ్.
ఇప్పుడు ఏం చేస్తావు?
అరే అంత చూపిస్తుంది గైస్. ఏమైందంటే ఏ ఆగరా, అరే అరే కాదు, సో అరే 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 ఇందాక సడన్ ఎట్లా కొట్టినావు అయిపో.
పెప్సీ.
ఒకసారి చేసి చూ- కొట్టి చూపించాలి.
యాక్చువల్గా అరే అరే నువ్వు చెప్పవారా సాయి, ఎందుకు అట్లా చేసావు?
నువ్వు బెడ్స్ ఏ
సో గాయస్ సనాన్ని కుక్క కొట్టుడు కొట్టిండు సాయి గాడు.
ఎందుకు రా అర్థం చేసుకో, నీకే ఎక్కువ తెలుసురా.
అరే సాయి ఈడ కొట్టరా, ఈడ దెంగు. అరే అరే అట్లా వేయకరా.
ఈసారి కొట్టినా అనుకో నీ అమ్మ బతుకో కూడా బతుకో బక్కోడా చచ్చిపోతావు సున్నిగా తిని.
సో గాయస్ ఇప్పుడు ఒక వీడియో, అద్భుతమైన వీడియో, ఒక అద్భుతమైన వీడియో కొడుతున్నా నేను ఇప్పుడు.
ఛీ, బర్రెగుద్దంట.
ఇప్పుడు సనాని సనా ఎక్స్ప్రెషన్ కానీ అంత గలీజగా కొట్టగల వచ్చాడు ఎందుకు
కన్నా ఒకసారి ఇటు రాయే.
తినలేనే, కాలు చేతులు ఎగ్గుతున్నాయి.
డబ్బులేమి
అబ్బా
చలో
అయితే ఇగో ఈ వీడియో కట్ కాదు, ఏదన్నా ఉంటే చెప్పు, మాట్లాడు.
ఏ పో, లేవ్, లేవ్.
వాడు చెడ్డ.
ఛీ, అందరూ
కుక్క తెచ్చుకోడు కానీ సున్నిగా తీసుకొస్తుంది.
అరే ఏందిరా చెడ్డ ఏందిరా?
మరి ఏం వేసుకోవాలి? బట్టలు లేవు,
సరే నీకు నిజంగా ఇట్లా గలీజ్.
నా ప్యాంట్లు అన్నీ ఉన్నాయి, బట్టలు అన్నీ ఉన్నాయి.
అన్ని తెగి బట్టలు ఎత్తుకపోయారు,
కట్టలకు బట్టలు ఉన్నాడు.
అరే ఆగు ఆగు ఇప్పుడు.
బట్టలు అన్నీ ఎత్తుకపోయారు.
అరే సాయి బిగ్ బాస్ రివ్యూ చెప్దాం రారా.
అబ్బా అతను తీయో కుక్కనే నీ అమ్మ.
సారీ నేను వేయలేను ఆయన. సరే అరే కానీ షార్ట్ ఇచ్చిండ్రా సనకి చెప్పు.
ఏ సఖీ నాడు సఖీ హాయ్ ఫ్రెండ్స్.
అట్లా గట్టిగా వేసి మొహం మీద
ఏంది
మీ అమ్మాయి
అయ్యో
ఎందుకు ఆ రూమ్లోకి పోయినావు, ఎందుకు ఈ రూమ్లోకి వచ్చినావు?
ఎందుకు వచ్చినావు ఈ రూమ్లోకి?
పగిలింది ఫోను
సో గాయస్ ఏం చేసిందంటే ఫోను
పగలదా ఇటు తిడితే?
లోపల కింద బయట పడలేదా?
సాయిగాడు తిట్టిండు నన్ను, అట్లా తిట్టకు అని చెప్పి ఫోన్ కింద పగలు తెంగింది.
ఊ అంటే లంజే, ఊ అంటే లంజే, ఎట్లంటే తెలుసా?
అట్లా అన్నద్దే అన్ని నిజాలు.
ఊ అంటే
నేనేం వాళ్ళ ఫోన్
మరి ఇవేంది? ఇగో ఇగో ఇగో
పైన స్క్రీన్ గార్డ్ ఇది.
ఇదొకటి, ఇది ఎందుకు వస్తుందో ఏమో.
స్క్రీన్ కార్డేనా?
స్క్రీన్ గార్డ్ ఉందా అసలు దానికి?
ఉంది ఉంది, మొన్ననే వేయించిన.
స్క్రీన్ గార్డే అదే.
Hello I I explain please. అసలు ఎందుకు గొడవ అని చెప్పవా? సరే నీకు తెలుసావే గొడవ ఎందుకని?
ఎందుకు వాడు నాకు ఇవన్నీ వస్తున్నాయి, వాడు నాకు థమ్స్అప్ పప్స్ కొట్టిండు, నాకు ఫుల్ ఏడుపు వచ్చింది.
థమ్స్అప్ పప్స్ ఎందుకు పెట్టుకున్నావు మళ్ళీ నీకు గుద్ద వాళ్ళకి?
థమ్స్అప్ కాదు, కోపంలో నువ్వు అరిచినావు, వాడు కొట్టిండు. ఇప్పుడు కొట్టుకుడు, ఇప్పుడు
ఫస్ట్ థమ్స్అప్ పప్స్ కొట్టిండు.
ఏ లే లే వాడు వీళ్ళిద్దరు కొట్టుకురు.
కొట్టుకుడు
ఫస్ట్ వాడు గొప్ప గొప్ప గుద్దేసింది, ఇది ఏడుస్తుందని థమ్స్అప్ పప్స్
కొట్టిండు.
అవును ఫస్ట్ కొట్టినా ఫస్ట్, అవును అవును.
అన్నాడు. తర్వాత థమ్స్అప్ పప్స్ అన్నాడు. ఏం తిట్టకుండా మళ్ళా
మళ్ళీ ఆ రూమ్లోకి ఎందుకు వెళ్ళావు సిగ్గు లేకుండా?
ఏడుపు వస్తుంది.
ఇంకా ఏడుచుకుంటా
ఒక రెండు నిమిషాలు ఫీల్ అయ్యి మళ్ళీ వచ్చేసింది.
ఎందుకు వై?
అలా అయినా కూడా ఎప్పుడు నవ్వకుండా కూర్చున్నాయి.
కానీ సరాన్ని కొట్టిండు కానీ అదే కొట్టి ఎట్లా కొట్టిండు?
సిగరెట్ తాగనీకి వచ్చింది.
ఏ లే ఇట్లా పక్కన ఇట్లా పోతుంది మీ
కానీ షార్ట్ పాప జాల అనిపిస్తుంది న్యూస్ నిజంగా.
నాకేమనిపించింది, నా ఫోన్ వాళ్ళు ఇబ్బంది ఏమనిపించదు.
పాపం సనా, నువ్వు ఎందుకంత కొట్టించుకుంటున్నావు చెప్పు?
ఏ పోయే అనుకుంటారా?
నిన్ను చూస్తే పాపం అనిపిస్తుంది.
సరే పోయి.
సాయిగాడు నీ వల్లనే బతుకుతుండు, కానీ నిన్ను కొడుతుండు.
సాయిగాడి వీడియో ఇచ్చినట్టు నువ్వు బతకవు రేపటి నుండి గుర్తు పెట్టుకో.
అయ్యా అయిపోయి దీని బతుకు నాశనం
చూపి ఓకే.
చూపిస్తా
అయిపోయింది, అయిపోయింది బతుకు అయిపోయింది.
కాదు ఫోన్ ఎందుకు ఎత్తేసినావు? పైసలు ఎక్కువనే ఫోన్ అట్లా అట్లా వల్ల కొట్టినావు, మాకు ఇవ్వచ్చు కదా మేమన్నా వాడుకుంటా.
కోపం వచ్చేసేసిన
అది లక్ష సాయిగాడు ఫోన్ వల్ల కూడా నేను ఏమన్నాడు తెలుసా, లక్ష రూపాయలు
నాకు ఇగో నా ఫోన్ ఓకే. ఎందుకు వల్ల కొట్టినావు? ఎందుకు ఫోన్ అడిగితే చెప్పు ఇంకోసారి.
ఫోన్. మళ్ళీ సిగ్గు లేకుండా వచ్చి పది నిమిషాలకి ఫోన్ తీసుకొని సోఫాలో కూర్చుంది.
నాడు ఏయ్ ఇట్లా నడమంటే అట్లా వస్తుంది.
ఇది పెద్ద మనిషి అయింది గైస్.
మొత్తం సాయిగాని బుద్ధులు
ఇది ఇది క్రాసింగ్కి వచ్చింది గాయస్,
ఎవరు మనిషి తప్పు
సేమ్ సాయిగాని లెక్క.
సాయిగాడు లాగా కాదు.
దీనివల్లనే అయ్యే డోర్ పెట్టుకుంది పోయి లోపల.
ఆ రూమ్ లో పోయి డోర్ పెట్టుకుంది గాయస్.
ఎందుకు పెట్టుకుంటారు
సాయిగానే తిట్టింది ఇది, తీస్తే ఏం
అది పెద్ద మనిషి సిగ్గుపడుతున్నది ఇక అందరి బుద్ధి రానికి.
కాదు, రెండు కుక్కలు ఒక దగ్గర కూర్చున్నాయి ఏందని చూపిస్తున్నాను.
క్యూట్ కుక్కలం కదా
ప్లీజ్ కుక్క ఓకే, క్యూట్ ఎవరు?
అమ్మా ఇట్రా.
ఛీ, కానీ మీ డాడీ కొట్టిండు మీ మమ్మీని చూడు, మీ డాడీ కొట్టిండు షార్ట్ మీ అమ్మ దెంగిండు మొహం మీద.
ఏ ఆడ దొంగ బుక్ డాడీ అది, ఆడ పెద్ద దొంగ బుక్ డాడీ కదా.
వీడికి సాయి గాడు అంటే ఇష్టం ఉండి సాయిని కొడుతుంది అనుకో సనా, దాని మూతి పట్టి వీక్తే ఎట్లుంటది?
ఆహా దాము వాడు నన్ను కొట్టిండనుకో మా ఇద్దరికి అలమద్దలు వస్తుంది అది అంతే. కొంచెం వస్తుంది వస్తుంది ట్వంటీ ప్లాటింగ్.
ఎవరు ఇదా?
ఇగో ఏమనంటే కుక్కని తెలుస్తుంది మీ అయ్యో తెలుగు చేసావు
కాదే అయ్యో ఓకే, మన మమ్మీ నువ్వు ఎట్లయితావు
మామీ.
కదా? అమ్మ ఓకే, చిచి డాడీ ఓకే.
వీడు తల్లికి పోయి క్రాసింగ్ చేసినట్టుంది సాయి గారు.
ఇగో ఇది చూడు, మీ డాడీ లేడు, చచ్చిపోయింది మీ డాడీ. మనం ఇద్దరం మా నాన్నతో అర్థమైందా? మంచి రిచ్ డాడీని తీసుకొని వస్తాను నీకోసం. రోజుకి రోజుకి ఒక అమ్మాయిని అమ్మాయిని
సరేరా అరే సరేరా, కానీ గుర్తుపెట్టుకో సాయి నీకు ఎప్పటికి దక్కడిగా మళ్ళా.
నాకు ఎక్కువ సిల్లి గడువు వేస్ట్ కాదు.
అవును కదా, అవును కదా, అవును కదా.
చెవు మీద కొట్టి చెవును వస్తుంది.
పాపం ఇది కొట్టిందని అంటుండు గైస్, అదే ఇది ఎన్ని కొట్టిందో మీకు తెలియదు. వాడిని పట్ట పట్ట ఇది ఉన్న పర్సనాలిటీకి వాడున్న బక్క పర్సనాలిటీకి దెంగింది వాడిని రెండు ఇట్లా భుజాల మీద. ఆడి కోపం వచ్చి భుజం మీద ఇట్లా ఇట్లా అన్నాడు, దానికి ఏడుతుంది.
అవునా వస్తాయి ఇవి ఎంత వస్తున్నా తెలుసా నాకు హ్యాండ్స్.
వావ్ నైస్ ముక్కు.
పాపం ఇదేమో చేసుకుంటుంది,
కానీ నువ్వు క్రేజీరా. అరే సరే అరే
ఏయ్ సఖీ
దానికి బ్లీడ్ అవుతుంది, అదే బ్లీడ్ అదే నాకుంటుంది.
అరే లేవండి అరే,
మరి నేను నాకు
ఛీ
అట్లా వేయద్దురా, ఎందుకంత గలీజ్గా మాట్లాడతారు. డాగ్స్ అవన్నీ తెలియదురా, నేర్పియాలి, వీళ్ళు నేర్పియారు ఇవన్నీ. సరే సరే సఖీ అట్లా పోతుందా, ఆ మలిగింది.
అదైతే బౌల్ ఆడబెడితే తిప్పుకొని తిప్పుకొని ఆడ తీసుకొని నీళ్ళు తాగుతారా?
So guys Bigg Boss review కొట్టాలి సార్. లేవు మొహం కడుక్కో, కడుదాం ఇక.
ప్లీజ్ నువ్వు ఎట్లా ఇటు ఒకసారి కెమెరా అవన్నీ అవతారం చూపిస్తాను నేను.
తిప్ప నేను పోయి తిట్టేస్తాను అసలు, ఎందుకు కంగారు పడుతున్నావు? ఐ హూనా my హూనా.
అయ్యా
కానీ సరా నీ మొహం మీద దెంగిండి నాకు భలే అనిపించింది.
కొడితే కొట్టడే నా కూడా కదా కొట్టండి, నీకెందుకు బాధ?
మరి అట్లా ఎందుకు అనుకోలేవు? మరి అట్లా ఎందుకు అనుకో?
ఏంది ముక్కు?
వద్దురా.